ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 7వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 7వ తేదీన గోచార ఫలితాలని తెలుసుకోవడానికి అసలు చంద్రుడు ఎక్కడ సంచారం చేస్తున్నాడో చూద్దాం. ఇక్కడ చంద్రుడు చతుర్థ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ చతుర్థ స్థానంలో సంచారం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజంతా కూడా కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా బంధువులతో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి మీకు మధ్యన అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికీ కూడా ఇద్దరికీ కూడా ఘర్షణలు, కొట్లాట్లు, గొడవలు జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే అలాంటి పరిస్థితుల్లో మీరు మీ యొక్క ఇతరులతో, బంధువులు, ముఖ్యంగా బంధువులతో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడండి, ఓపికతో మాట్లాడండి, ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి. అంతేగాని ప్రతి విషయాన్ని కూడా మీరు సౌమ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నప్పటికీ కూడా దాన్ని మీరు లైట్గా తీసుకోండి, ముందుకెళ్ళిపోండి తప్పించి వాళ్ళతో కయ్యాలకి కలహాలకి కాలు దువ్వకండి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం భవిష్యత్తు మీద బెంగ కానీ, భయం కానీ, లేదా పిల్లల చదువుల గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, పెళ్ళిళ్ళ గురించి కానీ, ఇలాగా ప్రతి విషయంకి సంబంధించి కూడా, వ్యక్తిగత ఉద్యోగం గురించి కానీ ప్రతి విషయంలో కూడా ఒక రకమైన భయం, ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన బాధ మిమ్మల్ని వెన్నంటి వెన్నంటి వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఎప్పుడైతే భయం ఏర్పడిందో ఆటోమేటిక్గానే మీలో ఆ ఏ పని కూడా మీకు చేయబుద్ధి కాదు, ఏకాగ్రత కుదరదు, ఏకాగ్రత లేకుండా జీవించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా దానివల్ల ఏంటంటే మానసికంగా శారీరకంగా కూడా మీరు అలసిపోవడం, బుద్ధిభ్రంశం కలగడం, ఇలాంటివన్నీ కూడా జరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనోచాంచల్యం కలగటం. ఈ మనోచాంచల్యం అంటే కూడా బుద్ధి ఎక్కడ కూడా దేని మీద మనకు ఏకాగ్రత పెట్టడం, కాన్సన్ట్రేషన్ చేయడం.
ఈ కాన్సన్ట్రేషన్ చేయనప్పుడు ఖచ్చితంగా కూడా మీకు డెఫినెట్గా కూడా కాన్సన్ట్రేషన్ చేయనప్పుడు సోమరిపోతుతనం ఆవరించేస్తుంది, లేజినెస్ పెరిగిపోతుంది. ఈ లేజినెస్ పెరిగిపోయి చేయదలుచుకున్న చేయాల్సిన ప్రతి పని కూడా వాయిదా వేయటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి పని కూడా మీరు వాయిదా వేయటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా, అటు ఉద్యోగ రంగంలో పనిచేస్తున్నా, వ్యాపార రంగంలో పనిచేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పనిచేసినప్పటికీ కూడా మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఓర్పు సహనాలను అలవర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఆ విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద శ్రద్ధ లేకపోతే కనుక మీరు చదివే చదువుకి అర్థం ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనులకు కూడా చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఈ పనులకి తరచుగా ఆటంకాలు వస్తున్నాయనుకోండి, ఖచ్చితంగా అప్పుడు మనం ఆ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేం, వేరే చోటుకి వెళ్ళిపోతాం. ఏదో మనసు ప్రశాంతంగా ఉండదు, వేరే చోటుకి వెళ్ళిపోయి ఖచ్చితంగా కూడా మరి ఈ కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం వల్ల ఏంటంటే మనసు బుద్ధి సక్రమంగా పనిచేయలేదు. అందువల్ల బుద్ధి బలాన్ని పెంచుకునే ప్రయత్నించండి. బుద్ధి ఏకాగ్రతను పెంచుకోవడానికి మీరు ఎక్కువ సాధన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరి కొత్త వాహనాలు కొనుక్కునే వాళ్ళకి మాత్రం ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మిగతా వ్యవహారాలు, మిగతా పనుల విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశాలకి లోనుకాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కష్టపడకుండా ఫలితాలను రావాలంటే కనుక ఖచ్చితంగా అది సాధ్యం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కష్టే ఫలే, కష్టపడటంతోనే మీకు మంచి ఫలితాలు సిద్ధిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున కొత్త వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, యువత కానీ లేదా పెద్దవాళ్ళు కానీ, వాళ్ళకి కూడా ఈ రోజున కొంచెం మీకు ఇబ్బందులు ఎదురవ్వటం, మీ ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు ఎదురవ్వటం, సమస్యలు రావటం, కొత్త కొత్త సమస్యలు రావటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఏ పని కూడా తేమలదు, ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బంది. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం ఒక రకమైన మానసికమైన ఆందోళనకి మీరు గురవుతారు. ఖచ్చితంగా కూడా మానసిక ప్రశాంతతని, ఆ ఆందోళన అనేది మానసిక ప్రశాంతతని దెబ్బతీస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. అటు ఉద్యోగులతో కానీ, తోటి ఉద్యోగులతో కానీ, వ్యాపారస్తులతో కానీ, కుటుంబ జీవితంలోని వ్యక్తులతో కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓర్పు, సహనాలతో సహనం అలవర్చుకోవాలి. అలాగే ఎదుటి వాళ్ళు ఒక మాట అన్నా కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతే అక్కడ సమస్య ఉండదు. లేకపోతే మీరు కూడా గొడవలు పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా అది రప్చర్ అయిపోతుంది, పెద్ద గొడవ అయిపోతుంది, రప్చర్ అయిపోతుంది, మానసికమైన ప్రశాంతతని దూరం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశికి చెందిన జాతకులకు ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున లక్ష్మీ శతనామావళిని మీరు పఠించండి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
సంఘటనలు జరిగేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రతి విషయంలోనూ కూడా మనోభేదాలు అనేటటువంటి కలుగుతాయి. వాటి ద్వారా మానసిక సంక్షోభానికి ఏర్పడేటటువంటి పరిస్థితులు, భార్య నుంచి భర్తకు, భర్త నుంచి భార్యకు కూడా ఆరోగ్యపరమైనటువంటి విషయాల నిమిత్తంగా కొద్దిగా వైద్యాలయాలను సందర్శించవలసినటువంటి పరిస్థితులు, కుటుంబంలో పెద్దల విషయం నిమిత్తంగా కొంచెం ఎక్కువగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబ బాధ్యత భారము అనేటటువంటిది అధికమైపోతుంది ఏమో అనేటటువంటి ఆలోచన సరళతోటి మీకు మీరే సతమతమయ్యేటటువంటి పరిస్థితి. వివాహం కానటువంటి వారికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈరోజు అధికంగా కనిపిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా సామరస్యంగా కలుపుకొని పోవడానికి ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా షూరిటీ సంతకాలు లాంటివి కానీ, లేదా వాళ్ళకి నమ్మి మీరేదో హామీలు ఇవ్వడం లాంటివి కానీ చేయకండి. కొద్దిగా జాగ్రత్త పడడం చాలా అవసరం. విద్యార్థిని విద్యార్థులు చదువు మీద ఆసక్తి తగ్గుతుంది. అనుకూలమైనటువంటి పరిస్థితుల కన్నా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, ఆటపాటల మీద అలాగే మిగిలినటువంటి వ్యసనాల మీద ఆసక్తి అనేటటువంటిది పెరుగుతుంది. వీటి నుంచి బయటకు రావడానికి అన్ని విధాలా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడడానికి అపరాజిత స్తోత్రాన్ని పారాయణ చేయడం, దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఖడ్గమాల స్తోత్రంతో పూజా కార్యక్రమాలు చేయించడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారు కుంభరాశిలోకి వస్తారు. చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడు యొక్క ప్రభావం వలన కుటుంబ సభ్యులతోటి, బంధుమిత్రులతోటి అభిప్రాయ భేదాలు అనేటటువంటివి ఏర్పడడం, చిన్న విషయానికి కూడా కోపం, అసహ్యం, చికాకు పెరిగిపోవడం ఉండడం, ఆర్థిక పరమైనటువంటి విషయాల నిమిత్తంగా ప్రతి పనిలోనూ కూడా అవరోధాలు ఏర్పడుతూ ఉండడం, ఆలోచన సరళి మందగించడం, చపలత్వమైనటువంటి ఆలోచన విధానంతో నష్టాలు వాటిల్లేటటువంటి విధంగా ఉండడం, బద్ధకంగా కూర్చోవడం లాంటి పరిస్థితులు అధికంగా ఏర్పడుతున్నాయి ఈ రోజు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎటు చూసినా సరే ఏం చెయ్యాలి అనేటటువంటిది తేల్చుకోలేనటువంటి పరిస్థితి. పోనీ ఎవరినైనా సలహా అడుగుదామా అంటే మీ స్థాయి తగ్గిపోతుందేమో అనేటటువంటి మీలో మీకే ఒక రకమైనటువంటి అనుమాన బీజం వలన ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి. చేసేటటువంటి వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా అనుభవించడం ఎంతైతే ఉందో ఆ యొక్క పరిస్థితులను బట్టి వచ్చేటటువంటి ఆదాయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నాం అనేది తెలియకపోవడం వలన ఆదాయానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఆర్థికంగా భవిష్యత్ కార్యాచరణ లేని కొన్ని అనుకోని సంఘటనలు అనేటటువంటివి జరగడం జరుగుతాయి. వివాహాది ప్రయత్నాల నిమిత్తంగా కానీ లేదా శుభకార్యాల నిమిత్తంగా కానీ ధనాన్ని అధికంగా ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. శారీరక శ్రమ అనేటటువంటిది అధికమవుతుంది. అలాగే ప్రయాణపరమైనటువంటి విషయం నిమిత్తంగా సమయ పాలన లేనటువంటి, నిద్ర తిండి లేనటువంటి వాటి కారణంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తలకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే యాత్రా సంబంధమైనటువంటి విషయాల్లో కానీ లేదా ప్రయాణపరమైనటువంటి విషయాల నిమిత్తంగా కానీ అనారోగ్య సమస్యలు అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు చాలా అధికంగా కనిపిస్తున్నాయి. బంధువులతోటి, మిత్రులతోటి, స్నేహితులతోటి మాట్లాడేటటువంటి సమయంలో కొద్దిగా ఆచితూచి వ్యవహరించవలసినటువంటి పరిస్థితి. అలాగే ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా అధికారులతోటి మాట పట్టింపులు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రధానంగా పిల్లలకు విద్యార్థిని విద్యార్థుల విషయం నిమిత్తంగా చూసుకున్నట్లయితే కొద్దిగా బద్ధకాన్ని వదిలి ఏదైతే చేస్తున్నామో, ఏ పని అయితే చేస్తున్నామో దాని మీద అధికంగా శ్రద్ధ పెట్టవలసినటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా కనిపిస్తోందని చెప్పొచ్చు. మొత్తం మీద ఈ రోజు మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడడానికి రాహు కవచాన్ని పారాయణ చేయడం, అలాగే దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా దుర్గా దేవాలయంలో అమ్మవారికి కుంకుమార్చనాది కార్యక్రమాలు చేయించడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి మీనరాశి వారి యొక్క ఫలితాలు.
పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు మీనరాశిలోకి వస్తారు. తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడు యొక్క ప్రభావం వలన వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయాల నిమిత్తంగా చేసేటటువంటి పనులు కానీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు కానీ సఫలీకృతం అవుతాయి. ప్రతి విషయంలోనూ కూడా విశేషమైనటువంటి యోగ్యమైనటువంటి స్థితిని పొందే అవకాశాలు, లాభదాయకమైనటువంటి స్థితి, సర్వత్రా సౌఖ్యాన్ని అనుభవించేటటువంటి అవకాశాలు అధికంగా ఈరోజు కనిపిస్తున్నాయని చెప్పచ్చు. చిన్న పనికి కూడా అధికమైనటువంటి లాభదాయకమైనటువంటి స్థితిని ప్రధానంగా స్త్రీ మూలకంగా పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీ మాట అయితే తిరుగుండేటటువంటి పరిస్థితి లేదు. ఎంతటి వారినైనా సరే, ఎంతటి పనినైనా సరే చాలా సునాయాసంగా చాలా సులువుగా పూర్తి చేయగలుగుతారు. చేసేటటువంటి వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ప్రతి విషయంలోనూ మీదే పైచేయిగా ఉండేటటువంటి అవకాశాలు, మిమ్మల్ని చూడగానే ఇతరులు గౌరవ భావంతో మెలిగేటటువంటి విధానంలో మీ యొక్క ప్రవర్తన సరళి అనేటటువంటిది ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా ప్రమోషన్లతో కూడుకున్నటువంటి బదిలీలు కానీ, ప్రమోషన్లు కానీ, లేదా వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఉన్నతమైనటువంటి యోగాన్ని కానీ పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఈరోజు మీకు కనిపిస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కూడా మంచి లాభదాయకమైనటువంటి స్థితి కనిపిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు చదువు మీద ఆసక్తి పెరగడం, మీరు అభ్యసిస్తున్నటువంటి విద్యా విధానాల్లో కానీ పరీక్షల యందు కానీ తప్పనిసరిగా విజయాన్ని సాధించడం అనేటటువంటిది ఈరోజు మీకు లాభదాయకంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పచ్చు. మొత్తం మీద పైన ఉదాహరించినటువంటి సర్వశుభాలను పొందడానికి, అనుకూలతలు ఏర్పడడానికి మీరు శ్రీ బాలాంబిక అష్టకాన్ని పారాయణ చేయడం, అలాగే మీకు దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా గ్రామదేవత దేవాలయాన్ని కానీ కులదేవతకు సంబంధించినటువంటి దేవాలయాన్ని కానీ దర్శించుకుని ఆ దేవతా సంబంధమైనటువంటి ఆరాధన చేయడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ, ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకునేటటువంటి ప్రతి వారికి కూడా ఆ రాజరాజేశ్వరి సహిత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వలన ఆయురారోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్యాలు అనుభవించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి స్పందనను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. 10 మందికి ఉపయోగపడుతుంది అనే అభిప్రాయం కనుక కలిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం ద్వారా నోటిఫికేషన్లు అనేటటువంటి పొందుతారు అని తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.
కానీ నేను నా భర్త ఆఫీస్ నుంచి వచ్చాక ఇద్దరం ఆనందంగా ఉందామని అనుకునేదాన్ని. కానీ ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసరికేనే అలసిపోయేవారు. దీని గురించి ఎవరితోనైనా షేర్ చేసుకోవాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయేదాన్ని. దీని గురించి ఎవరికైనా చెప్పినా ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని భయం.
పడుకుంటావా? ఇలా పడుకోలేదు. కొంచెంసేపు పడుకోలేదు. కొంచెంసేపు పడుకోవా?
కాలేదు.
చాలా.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 7వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 7వ తేదీన గోచార ఫలితాలని తెలుసుకోవడానికి అసలు చంద్రుడు ఎక్కడ సంచారం చేస్తున్నాడో చూద్దాం. ఇక్కడ చంద్రుడు చతుర్థ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ చతుర్థ స్థానంలో సంచారం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజంతా కూడా కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా బంధువులతో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి మీకు మధ్యన అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికీ కూడా ఇద్దరికీ కూడా ఘర్షణలు, కొట్లాట్లు, గొడవలు జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే అలాంటి పరిస్థితుల్లో మీరు మీ యొక్క ఇతరులతో, బంధువులు, ముఖ్యంగా బంధువులతో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడండి, ఓపికతో మాట్లాడండి, ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి. అంతేగాని ప్రతి విషయాన్ని కూడా మీరు సౌమ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నప్పటికీ కూడా దాన్ని మీరు లైట్గా తీసుకోండి, ముందుకెళ్ళిపోండి తప్పించి వాళ్ళతో కయ్యాలకి కలహాలకి కాలు దువ్వకండి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం భవిష్యత్తు మీద బెంగ కానీ, భయం కానీ, లేదా పిల్లల చదువుల గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, పెళ్ళిళ్ళ గురించి కానీ, ఇలాగా ప్రతి విషయంకి సంబంధించి కూడా వ్యక్తిగత ఉద్యోగం గురించి కానీ ప్రతి విషయంలో కూడా ఒక రకమైన భయం, ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన బాధ మిమ్మల్ని వెన్నంటి వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఎప్పుడైతే భయం ఏర్పడిందో ఆటోమేటిక్గానే మీలో ఆ ఏ పని కూడా మీకు చేయబుద్ధి కాదు, ఏకాగ్రత కుదరదు, ఏకాగ్రత లేకుండా జీవించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా దానివల్ల ఏంటంటే మానసికంగా శారీరకంగా కూడా మీరు అలసిపోవడం, బుద్ధిభ్రంశం కలగడం, ఇలాంటివన్నీ కూడా జరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనోచాంచల్యం కలగటం. ఈ మనోచాంచల్యం అంటే కూడా బుద్ధి ఎక్కడా కూడా దేని మీద మనకు ఏకాగ్రత పెట్టడం, కాన్సన్ట్రేషన్ చేయడం. ఈ కాన్సన్ట్రేషన్ చేయనప్పుడు ఖచ్చితంగా కూడా మీకు డెఫినెట్గా కూడా కాన్సన్ట్రేషన్ చేయనప్పుడు సోమరిపోతుతనం ఆవరించేస్తుంది, లేజినెస్ పెరిగిపోతుంది. ఈ లేజినెస్ పెరిగిపోయి చేయదలుచుకున్న చేయాల్సిన ప్రతి పని కూడా వాయిదా వేయటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి పని కూడా మీరు వాయిదా వేయటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా, అటు ఉద్యోగ రంగంలో పనిచేస్తున్నా, వ్యాపార రంగంలో పనిచేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పనిచేసినప్పటికీ కూడా మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఓర్పు సహనాలను అలవర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఆ విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద శ్రద్ధ లేకపోతే కనుక మీరు చదివే చదువుకి అర్థం ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనులకు కూడా చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఈ పనులకి తరచుగా ఆటంకాలు వస్తున్నాయనుకోండి, ఖచ్చితంగా అప్పుడు మనం ఆ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం, వేరే చోటుకి వెళ్ళిపోతాం, ఏదో మనసు ప్రశాంతంగా ఉండదు, వేరే చోటుకి వెళ్ళిపోయి ఖచ్చితంగా కూడా మరి ఈ కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం వల్ల ఏంటంటే మనసు బుద్ధి సక్రమంగా పనిచేయలేదు. అందువల్ల బుద్ధి బలాన్ని పెంచుకునే ప్రయత్నించండి. బుద్ధి ఏకాగ్రతను పెంచుకోవడానికి మీరు ఎక్కువ సాధన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరి కొత్త వాహనాలు కొనుక్కునే వాళ్ళకి మాత్రం ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మిగతా వ్యవహారాలు, మిగతా పనుల విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశాలకి లోను కాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కష్టపడకుండా ఫలితాలను రావాలంటే కనుక ఖచ్చితంగా అది సాధ్యం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కష్టే ఫలే, కష్టపడటంతోనే మీకు మంచి ఫలితాలు సిద్ధిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున కొత్త వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, యువత కానీ లేదా పెద్దవాళ్ళు కానీ, వాళ్ళకి కూడా ఈ రోజున కొంచెం మీకు ఇబ్బందులు ఎదురవ్వటం, మీ ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు ఎదురవ్వటం, సమస్యలు రావటం, కొత్త కొత్త సమస్యలు రావటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఏ పని కూడా తేమలదు. ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బంది. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం ఒక రకమైన మానసికమైన ఆందోళనకి మీరు గురవుతారు. ఖచ్చితంగా కూడా మానసిక ప్రశాంతతని, ఆందోళన అనేది మానసిక ప్రశాంతతని దెబ్బతీస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. అటు ఉద్యోగులతో కానీ, తోటి ఉద్యోగులతో కానీ, వ్యాపారస్తులతో కానీ, కుటుంబ జీవితంలోని వ్యక్తులతో కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓర్పు, సహనాలతో సహనం అలవర్చుకోవాలి. అలాగే ఎదుటి వాళ్ళు ఒక మాట అన్నా కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతే అక్కడ సమస్య ఉండదు. లేకపోతే మీరు కూడా గొడవలు పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా అది రప్చర్ అయిపోతుంది, పెద్ద గొడవ అయిపోతుంది, రప్చర్ అయిపోతుంది, మానసికమైన ప్రశాంతతని దూరం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశికి చెందిన జాతకులకు ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున లక్ష్మీ శతనామావళిని మీరు పఠించండి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.